నమస్కారం. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులతో కొత్తగాజువాక బీసీ రోడ్ నుంచి గంగవరం వెళ్లే రోడ్డు వరకు సుమారు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్ సిక్స్ లైన్స్ రోడ్డుకి నూట ముప్పై అడుగుల రోడ్డుని గాజువాక శాసనసభ్యులు, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొని శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ గారు దల్లి గోవిందరాజు గారు, స్థానిక కార్పొరేటర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ పరిపాలనలో వారానికి కనీసం రెండు మూడు ప్రారంభోత్సవాలు శంకు- శంకుస్థాపనతో మంచి సుపరిపాలన అందిస్తుంది. కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలోనే రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ లక్ష్యంగా పనిచేస్తూ ప్రపంచంలో నెంబర్ వన్ స్థానం తీసుకువెళ్లే దిశగా ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో గౌరవ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతుంది. మరి ఈ యొక్క రోడ్డు విస్తరణ జరిగితే ముఖ్యంగా మన స్టీల్ ప్లాంట్ లో పనిచేసే కార్మికులకి, అదేవిధంగా గంగవరం పోర్ట్ లో పనిచేసే కార్మికులకు.